హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు ఆలుగడ్డ చిప్స్ చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డ చిప్స్ కోసం అయితే నేను 1 కేజీ ఆలుగడ్డ అయితే తీసేసుకున్నా. ఇక్కడ కొలతకైతే ఆలుగడ్డలు అయితే మంచిగా చెక్కు తీసేసుకొని ఫస్ట్ కడిగేసుకొని చెక్కు తీసేసుకొని మళ్ళీ కడిగేసుకొని, ఆలుగడ్డకైతే మట్టి చాలా ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు అయితే మంచిగా కడిగేసుకున్న తర్వాత ఆలుగడ్డలు అయితే ఇట్లా మొత్తం నేను ఇక్కడ చిప్స్ పీటతో అయితే తురుముతున్నా కదా, ఆ రకంగా తురిమేసుకొని మళ్ళీ ఒక గిన్నెలో అయితే వాటర్ వేసేసుకొని మళ్ళీ ఆ గిన్నెలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనము వాటర్ లేకుండా వేస్తే నల్లగా అవుతాయి కాబట్టి వాటర్ వేసిన గిన్నెలో అయితే మనము తురిమిన చిప్స్ అయితే మొత్తము వాటర్ ఉన్న గిన్నెలో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనము చిప్స్ పీట అయితే మరీ చిప్స్ అయితే మరీ పల్చగా కాదు, మరీ మందం కాదు. అంటే నార్మల్గా అందరి ఇళ్ళల్లో అయితే చిప్స్ పీటలు అయితే ఉంటాయి కదా, ఆ చిప్స్ పీట ప్రకారం మన సైజుని బట్టి మనం తురిమేసుకోవాలన్నమాట. అంటే కొన్ని మందంగా ఉంటాయి, కొన్ని పలచగా ఉంటాయి కదా. ఇక్కడైతే నేను మీడియం అనమాట, మరీ చిన్నగా లేదు మరీ పెద్దగా లేదనమాట. నేను తీసుకున్న 1 కేజీ ఆలుగడ్డకైతే ఒక 10 వాటర్ గ్లాసుల నీళ్ళు అయితే ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని 1 టీ స్పూన్ నిండా కళ్ళుప్పు అనమాట, లావు ఉప్పు అయితే వేసేసిన అనమాట. చూడండి, వాటర్ అయితే ఒక పెద్ద గిన్నెలో 10 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకున్న. వాటర్ మరిగే టైంలో ఉప్పు కరిగిన తర్వాత వాటర్ మరిగే టైంలో అయితే మనం తురుముకున్న చిప్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ చిప్స్ అయితే అన్నీ తురిమేసి పెట్టేసుకున్నాం కదా, అవైతే వేసేసుకొని ఒకసారి అయితే నేను ఇట్లా సలాకి పెట్టి కలిపేసిన, స్పూన్ కానీ సలాకి కానీ ఏదైనా సరే ఇట్లా కలిపేయాలన్నమాట. కానీ మధ్య మధ్యలో మనం ఎక్కువ సార్లు కలిపేసుకుంటే మాత్రం చినిగిపోతాయి. ఇట్లా మనకు కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుందన్నమాట. చూసుకోవాలి, మధ్య మధ్యలో అయితే చూసుకోవాలి. చూడండి, నేను ఒక రంధ్రాల గిన్నె అయితే హోల్స్ ఉన్న గిన్నె అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము చిప్స్ అయితే మళ్ళీ ఒక గిన్నెలో రంధ్రాల గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అంతా కిందికి పోతుంది, చిప్స్ మాత్రం రంధ్రాల గిన్నెలో మిగిలిపోతాయి కదా. అయితే చెక్ చేసుకోవడం ఎట్లా అనేది నేను చూపిస్తున్నా కదా. చిప్స్ అయితే మనం ఇట్లా ఫోల్డ్ అట్లా ఇట్లా మడత పెడితే చినగకుండా ఉంటే, చూడండి చినగకుండా ఉంటే కొంచెం గిల్లితే కూడా కట్ అవుతుంది, కానీ ఇట్లా ఫోల్డ్ చేస్తే మాత్రం చినగకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అనమాట. ఇప్పుడైతే అవైతే చిప్స్ అయితే ఉడికిపోయినాయి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. దాదాపు నేను వాటర్లో వేసిన తర్వాత 5 నుంచి 6 నిమిషాలు అయితే పట్టిందనమాట ఉడకడానికి. వాటర్ అయితే తీసేసుకొని ఇట్లా బొర్రల గిన్నెలో అయితే మనం వేసేసుకుంటే, చిప్స్ వేసేసుకుంటే ఏమైందంటే వాటర్ అంతా కింద గిన్నె పెట్టినా కదా నేను అక్కడ, ఆ గిన్నెలోకి అయితే వాటర్ వెళ్ళిపోతుంది. చిప్స్ అన్నీ మనం రంధ్రాల గిన్నెలోకి అయితే చిప్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. కానీ నిదానంగా చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి, ఎందుకంటే వేడి నీళ్ళు కాబట్టి మీద మీద పడకుండా చూసుకొని అయితే వేసేసుకోవాలి.
నార్మల్గా అయితే మనం ఆ గిన్నె సింకులో పెట్టేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ వీడియో కోసం కనిపించడానికి మాత్రం పైన పెట్టేసిన అనమాట. మొత్తం మీద అయితే మనకు నిదానంగా ఒక రంధ్రాలు ఉన్న గిన్నెలో అయితే ఆలుగడ్డ చిప్స్ అందులో వేసేసుకోవాలి. వాటర్ అంతా కిందికి వెళ్ళిపోవాలన్నమాట. ఫైనల్గా అయితే మనకు అదే అనమాట. అయితే ఇప్పుడైతే చిప్స్ అయితే మొత్తం వాటర్లో నుంచి అయితే తీసేసుకున్నాం కదా. చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, మనం ఇట్లా ఫోల్డ్ చేస్తే మాత్రం చినగకుండా ఉంటే పర్ఫెక్ట్గా మనకు ఉడికిపోయినట్టు అనమాట. ఫైనల్గా అయితే మనము రంధ్రాల గిన్నెలోకి అయితే అన్ని చిప్స్ అయితే తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే మనం ఆరబెట్టేసుకోవడమే అనమాట. అయితే నేనైతే ఈరోజైతే ఇంట్లోనే ఆరబెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఎండలో అయితే బాగుంటుంది, ఎండకైతే ఇంకా మంచిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేనైతే ఈరోజు ఇంట్లోనే పెడుతున్నా. చూడండి, ఇంట్లో కూడా మంచిగానే ఎండినాయి, మంచిగానే వచ్చినాయి అనమాట. చూడండి, నేనైతే ఒక క్లాత్ అయితే పరిచేసుకొని మొత్తం చిప్స్ అయితే ఒక్కొక్కటి తీసేసుకుంటూ ఇట్లా అన్నీ ఆరబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇంట్లోనే ఒక క్లాత్ పరిచేసుకున్నాను అనమాట. క్లాత్ పరిచేసుకొని ఇంకా ఒక్కొక్క చిప్స్ నిదానంగా అయితే మనం అన్ని విడివిడిగా అయితే వేసేసుకోవాలంటే ఒకటికొకటి అతుక్కోకుండా నీట్గా వేసేసుకుంటే ఏమైతే ఎండడం మంచిగా ఈజీగా మంచిగా ఎండిపోతాయి అన్నమాట. నేనైతే ఇంట్లోనే వేసిన కాబట్టి ఫ్యాన్ గాలికే వేసేసుకున్నాను అనమాట. నేను ఫ్యాన్ గాలికే చాలా బాగా ఆరిపోయినాయి అనమాట. అయితే నేను చూడండి ఇక్కడ మొత్తం పెట్టేసిన కదా. అయితే మీకు కొలతకు నేను 1 కిలో చూపించిన, కానీ ఇక్కడ ఉన్నాయి మొత్తం 2.5 kgs అనమాట, 2.5 కిలోలు అనమాట. మీకు నేను కొలత కరెక్ట్గా ఉండాలని చెప్పి కిలో ఆలుగడ్డ కొలతకు ఉప్పు వాటర్ అన్నీ చూపించిన. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను 2.5 కిలోల ఆలు చిప్స్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను మొత్తం అక్కడ ఆలు చిప్స్ అన్నీ నేను క్లాత్ పైన వేసే వరకు మొన్న ఈవినింగ్ 4 అయిందనమాట. ఈవినింగ్ 4 తర్వాత నేను 6 o'clock చూపిస్తున్నాను, అంటే 6 గంటలకు చూపిస్తున్నాను అనమాట. 6 గంటలకైతే ఫ్యాన్ గాలికి చూడండి మంచిగా ఇట్లా పైకి అయితే ఇట్లా వచ్చినాయి అనమాట. అంటే కొంచెం డ్రై అయ్యి పైకి అయితే వచ్చినాయి అనమాట. మనకు ఫ్యాన్ గాలికైనా చాలా తొందరగా ఎండుతున్నాయి, సమ్మర్ కాబట్టి వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఎండుతున్నాయి అనమాట. చూడండి ఇక్కడ 6 గంటలకి మనకైతే మంచిగా డ్రై అయిపోయినాయి. నేను మళ్ళీ అయితే చూడండి ఒక్కొక్కటి ఇట్లా అంటే కూడా మనకు క్లాత్ కత్తుకోకుండా సపరేట్గా అయిపోయింది కదా. ఇక్కడ నేను క్లాత్ కత్తుకోకుండా ఇప్పుడు చూపించడం అయితే 8:30 అట్లా అయిందనమాట. ఇంకా అన్నీ నేనైతే దగ్గరికి అనేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మంచిగానే డ్రై అయినా కొంచెం కొంచెం ఉంటుంది. తర్వాత మనం నెక్స్ట్ డే మళ్ళీ ఎండకు పెట్టేస్తే మనం ఇవన్నీ ఒక దగ్గరికి వేసేసుకొని నెక్స్ట్ డే ఎండకు పెట్టేసుకుంటే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఫ్యాన్ గాలికి పెట్టినా కూడా నెక్స్ట్ డే ఖచ్చితంగా మనం ఎండలో పెట్టేసుకుంటే ఏమైతే తొందరగా డ్రై ఎండిపోతాయి. మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నమాట. చూడండి అన్ని దగ్గరికి అనేసుకుని ఈజీగా మనకి ఈజీగానే వచ్చేసినాయి. మనకు అతుక్కపోవడం అట్లాంటిది అయితే ఏమీ లేదనమాట. కొన్ని అక్కడొకటి అక్కడొకటి అతుక్కున్నా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఫైనల్గా అయితే ఇక్కడ 2.5 కిలోల ఆలుగడ్డ చిప్స్ అనమాట. ఇవైతే మంచిగా ఎండిపోయినాయి కాబట్టి చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. అంటే గలగల అన్నట్టుగా సౌండ్ చాలా మంచిగా వచ్చినాయి అనమాట. చూడండి అన్నీ అయితే నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. కానీ మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఖచ్చితంగా ఎండలో పెట్టాల్సిందే. ఇక్కడ మీకైతే సౌండ్ తెలుస్తుంది అని నేను అనుకుంటున్నా. చూడండి మంచిగా ఎండిపోయినాయి.
అయితే నేను ఇవి చేసిన రోజే మార్నింగ్ చూడండి, ఇవి నేను మార్నింగ్ చేసిన అనమాట. మార్నింగ్ 9 కల్లా క్లాత్ పైన వేసేసిన, ఆఫ్టర్నూన్ 2 వరకు ఇవి డ్రై అయిపోయినాయి అనమాట. ఫస్ట్ ఈ గిన్నెలో చేయించేటివి రెండు గంటల వరకు డ్రై అయిపోయినాయి, వట్టిగా అయిపోయినాయి. నేను మళ్ళీ రెండింటి నుంచి బయట ఎండకు కూడా నేను ఇవి పెట్టేసుకున్న, పూర్తిగా వట్టిగా అయిపోయినాయి అనమాట. అయితే నేను మళ్ళీ ఆ సాయంకాలం చేసి నెక్స్ట్ డే మళ్ళీ ఎండకు నేను పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఎట్లా అంటే మార్నింగ్ నేను 9 గంటలకు పెట్టినా అని చెప్పినా కదా, మధ్యాహ్నం వరకు ఎండినాయి. నేనైతే మధ్యాహ్నం వరకు అయితే ఇంట్లో కొంచెం ఇట్లా ఎండిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు అయితే మనకు ఎండ ఉంటుంది కదా, అట్లయితే నేను ఎండలో పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనం కొన్ని అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. అయితే మనకు ఆయిల్ అయితే మరీ వేడిగా ఉండకూడదు, అలాగని మరీ చల్లగా ఉండకూడదు అనమాట. మీడియంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మరీ వేడిగా ఉంటే తొందరగా మాడిపోతాయి, పలచగా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయి. కాబట్టి మనమైతే ఆయిల్ అయితే కొంచెం చూసుకొని వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయినాయో, చాలా బాగా ఫ్రై అయిపోయినాయి, చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి అనమాట. నేనైతే ఇంట్లోనే నీడలో పెట్టేసిన, మనకు ఎండతో ఇబ్బంది లేకుండా, అంటే ఒక్కొక్కసారి కొంతమందికి ఎండ ఉంటుంది, కొంతమందికి ఏమో ఎండ ఉండదు కాబట్టి కష్టమవుతుంది కదా. మనమైతే ఇట్లా నీడలో పెట్టేసుకొని ఆరబెట్టేసుకొని మళ్ళీ కొంచెం సేపు మనం ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్గా అయితే ఆలూ చిప్స్ అయితే సింపుల్ ప్రాసెస్లో అయితే నేను రెడీ చేసి చూపించిన కదా, మీకైతే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నా. ఇదైతే మనం ఎంత ఈజీగా అంటే మనం చిన్న పిల్లలు కూడా మనం ఉడకబెట్టేసి చల్లారబెట్టి ఇచ్చేసినామంటే చిన్న పిల్లలు కూడా పెట్టేస్తారు. అంత ఈజీ ప్రాసెస్లో మనం నీడలో పెట్టేసుకున్నాము, ఆరబెట్టేసుకున్నాము, డీప్ ఫ్రై కూడా చేసేసుకున్నాము. టేస్టీ టేస్టీ అయితే ఆలు చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. కొంచెం కారం, ఉప్పు కారం కలిపేసి కొంచెం ఉప్పు కారం చల్లేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. అన్నంలో పప్పు అంచుకు కానీ సాంబార్లో అంచుకు కానీ ఉట్టిగా కూడా తినేసేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. మీకైతే ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.